కాకినాడ జిల్లా కరప మండలం కరప గ్రామంలో సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఐదులో గల ఖాళీ స్థలాన్ని పేరూరి కృష్ణకి బడ్డీ కొట్టు పెట్టుకొంటకు స్థలాన్ని అద్దెకిచ్చామని చిక్కాల కృష్ణవేణి అన్నారు. గత కొంతకాలంగా అద్దె చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, పైగా స్థలాన్ని ఆక్రమించుకుని దౌర్జన్యంగా షెడ్డు నిర్మాణం చేస్తున్నారని, దీనిపై పంచాయతీ కార్యాలయంలోనూ మరియు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ వారు స్పందించడం లేదని చిక్కాల కృష్ణవేణి ఆవేదన వ్యక్తం చేశారు.
వచ్చిన కొంతమంది మూగేశారండి. మేము ఏం చేస్తాం?
సార్ మొన్న వచ్చిందండి సార్.
వచ్చిందండి.
మీ పేరు మీద ఉంది. వాళ్ళు వాళ్ళు
ఇంటి ముందే కదండి డబ్బులు ఇచ్చి ఇచ్చేవారండి.
నెల నెలా ఇచ్చేస్తారా?
రెండు వేల పద్దెనిమిది దాకా ఇచ్చారండి. అక్కడి నుంచి ఇవ్వలేదండి.
ఇవ్వలేదా?
ఇప్పుడు నుండి ఇవ్వలేదు కంటే రెండు వేల ఇరవైలో కేసు వేసారండి.
ఇవ్వలేదని ఇవ్వలేదని వేసామండి.
వర్ల్పూల్ ఫ్రిడ్జ్లో ఏసీలు వాషింగ్ మిషన్ ఉన్నాయి కాకినాడ సార్.
కాకినాడ ఇక్కడ ఉండరు.
సరేండి మా తమ్ముడు.
మీ అక్కయ్య గారా?
మా అక్కయ్య గారు
అవునండి.
మీకు ఎంతమంది అమ్మా? ఏం చేస్తారు?
ఒక ఒక అమ్మాయినండి.
అది కూడా మీకు చెప్పాడు. ఇలా చేయండి సార్, మాకు మాకు దారి కూడా చూపించండి సార్.
కృష్ణవేణండి. మాది కరపండి, అంబేద్కర్ నగరం అండి. అయితే మా ఇంటి ఎదురు చిన్న బడ్డీ కొట్టుకి ఇచ్చామండి మేము. అది కొంతకాలం అద్దె ఇచ్చారండి, మళ్ళీ ఇవ్వలేదండి. ఇవ్వకపోతే మేము
ఏం జరుగుతుంది అక్కడ ఇప్పుడు?
అక్కడ పెద్ద షెడ్ వేసుకున్నారండి అన్యాయంగాని.
ఉమ్.
మేము వెళ్ళినా కానీ మాకు ఎవరూ న్యాయం చేయలేదండి.
ఆ స్థలం ఎవరిది?
ఆ స్థలం మాదే అండి.
ఉమ్, అన్యాయం చేసుకో.
అన్యాయంగా వేసుకున్నారండి.
ఉమ్. ఇప్పుడు ఏం కావాలి మీకు?
మాకు న్యాయం జరగాలండి.
ఏ రకంగా ఆ స్థలం మీ ఆ స్థలంలోంచి వాళ్ళు ఎలగొట్టాలా? ఏం కావాలి మీకు
ఎల మా ఆ స్థలంలో నుంచి వాళ్ళు ఎలగొట్టాలండి. నా స్థలం నాకు ఇప్పించాలని. మాకు దారి కూడా లేదండి ఇంట్లోకి రావడానికి.
ఇంట్లోకి?
ఇంట్లో మనిషి బయటకు వెళ్ళడానికి దారే లేదండి.
ఉమ్. ఇప్పుడు మీకు ఏ-
మాకు న్యాయం చేయాలండి.
ఓకే.
నిమిషం. చెప్పండి అమ్మా.
నా పేరు చిక్కాల వెంకటలక్ష్మి అండి. నేను కరప గ్రామం అంబేద్కర్ నగర్లో నివసిస్తున్నానండి. మా గృహం ముందు ఆదివారం రోజున మా అత్తయ్య గారు ఒక్కరే ఉన్నారు. మేమైతే వేరే ఊర్లో నివసిస్తున్నాము. మేము వచ్చేటప్పటికే మా అత్తయ్య గారిని ఒక్కదాన్నే చేసి ఇల్లంతా కూలగొట్టేశారు. ఆ కూలగొట్టడం కాకుండా ఆ ఆ స్థలంలో పెంచుకున్న జామ చెట్లు, ములక చెట్టు,
కాకుండా మొత్తం మేము నడవడానికి సార్ కొంత ప్లేస్ ఉండేది సార్.
ఖాళీ స్థలం.
ఆ ప్లేస్తో సహా మొత్తం క్లోజ్ చేశారు. మమ్మల్ని మానసికంగా ఎలాగంటే మేము బయటికి దిగడానికి కూడా మాకు ప్లేస్ లేకుండా ఈరోజు ఒక మానస్ మానసికంగా చాలా మా కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. నిజం చెప్పాలంటే మేము అధికారులు అందరి దగ్గరికి వెళ్ళాం సార్. మేము అందరి కాళ్ళు కూడా పట్టుకున్నామండి. ఎవరైనా వస్తున్నామని ఒక గంట అంటున్నారు సార్. గంట ఎలాగని నాలుగు గంటలు వెయిట్ చేస్తున్నారు సార్ మా వాళ్ళు వెళ్ళి.
రోజు వస్తున్నాను.
ఎవ రోజంతా కూడా ఈ రోజైతే మొత్తం అందరూ మా బాబాయ్లు అందరినీ అక్కడ స్టేషన్ దగ్గర కూర్చోబెట్టారు. కానీ సార్ అసలు ఎవరు కూడా మాకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి.
మూడు రోజులు కూడా.
అలాగని ఆ జనాలను చూసి మా ఊరి వాళ్ళే భయపడి మా పేటలో జనం కూడా బయటికి రాలేదు సార్. మార్నింగ్ అయితే ఒక పోలీస్ అతను వచ్చారు సార్. అతను ఏమన్నారంటే మా ఎదురుగా బెదిరించారండి వాళ్ళని. ఎందుకంటే నిజం ఎస్ఐ గారు నైట్ వచ్చి సార్ అన్నారు, అమ్మాయి వాళ్ళ రేపు కట్టకండి అసలు అన్నారు సార్. కానీ ఎస్ఐ గారి మాట కూడా పట్టించుకోకుండా ఇవాళ మార్నింగ్ నుంచే అంత పని మళ్ళీ స్టార్ట్ చేశారు సార్. మళ్ళీ మా బాబాయ్లు వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుంటే మా హస్బెండ్ వాళ్ళు మా బావగారు వాళ్ళు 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 అక్కడే కూర్చోబెట్టి ఇక్కడ పని అలా జరుగుతూనే ఉంది సార్. మేము లేడీస్ కదా సార్, మేము బయటికి వెళ్తే వాళ్ళు అదో రకంగా చూసి మమ్మల్ని అయితే చాలా ఇబ్బంది. అదే అంటే ఒక బెదిరింపు సార్. వాళ్ళని చూస్తే నిజం చెప్తున్నాను సార్, త్రీ డేస్ నుంచి మేము అన్నం తింటున్నామా లేదా అనేది కూడా దేవుడికి మాకు తెలుసు. కానీ మాకు ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు సార్. ఎవ్వరూ నిజం చెప్తున్నారు సార్, ఈ ఊళ్ళో మనుషులు ఉన్నారా అని ఈ రోజు మా కుటుంబానికి కనిపించింది సార్. మాకు ఎవరైతే హెల్ప్ చేయలేదు సార్. దయచేసి మీరు మాకు నడవడానికి స్థలం ఇప్పించాలి సార్.
మా స్థలం.
ఒకసారి.